2 రోజుల పాటు కురిసిన అకాల వర్షాలకు 15 ఎకరాల్లో వేసిన వరి పంట పూర్తిగా నేలమట్టం అయిందని ప్రభుత్వం సర్వే చేసి నష్టపరిహారం ఇవ్వాలని కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రామంచ గ్రామానికి చెందిన కౌలు రైతు పేరాల తిరుపతిరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లక్షలాది రూపాయలు అప్పు చేసి పెట్టుబడిగా పెట్టి 2 రోజుల్లో కోత కోసి ఇంటికి రావాల్సిన వరి పంట నీటిలో మునిగి మొలకెత్తుతుందని, దీంతో సర్వం నష్టపోయామని బాధిత కౌలు రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు అధికారులు ఎవ్వరూ వచ్చి నష్టపోయిన తమ పంటపై సర్వే చేయలేదని రైతు దంపతులు తెలిపారు. ఎన్నడూ లేని విధంగా భారీ వర్షాలకు తమకు తీవ్ర నష్టం వాటిల్లిందని కంటతడి పెట్టారు. తాము రామంచ గ్రామంలో మొత్తం 25 ఎకరాల్లో వరి పంట వేశామని, పెద్ద నష్టం వాటిల్లిందని రైతు పేర్కొన్నారు. నష్టపోయిన బాధిత రైతును ప్రభుత్వం ఆర్థికంగా ఆదుకోవాలని దొబ్బల బాబు ప్రభుత్వాన్ని కోరారు.
ఈరోజు మాది రామంచ గ్రామం. నేను ఒక పేరాల తిరుపతిరావు గారిని. నాకు ఒక 5 ఎకరాల భూమి ఉంటే దానికి ఒక 20 ఎకరాల కౌలు తీసుకొని వరి పొలం పెట్టిన. వరి పొలం పెడితే వర్షం 2 రోజులు విపరీతంగా పడి మొత్తం వరి అంతా పోయి ఎక్కరాకుండా మొలకలొచ్చి అంతా తెరలై అంతా మనకు ఇబ్బంది అయిపోయింది. దీనికి ఏమన్నా మాకు ప్రభుత్వం కొంచెం సహకరించాలని మేము స్పందించుకుంటున్నా. ఈరోజు ఇవాళ దీన్ని విలేకరులు ఎంక్వైరీ చేసి నాకు ఈ మాట్లాడమని చెప్పగలిగినారు. దానికి ఏమన్నా నాకు అధికారులు కొంచెమన్నా సహకరించాలని విజ్ఞప్తి చేసుకుంటూ ముగించుకుంటున్నాను.
మొన్న జరిగిన తుఫాను బీభత్సం కారణంగా రామంచ గ్రామంలో వందల ఎకరాల భూమి మొత్తం నేలపాలైంది. ఎక్కడ చూసినా మొత్తం నీళ్ళల్లో వరి మొత్తం పంట పొలం మొత్తం మొలకెత్తుతుంది. రైతులు రామంచ గ్రామంలో చాలామంది లవదిబ్బమని ఎవరికి చెప్పుకోని అర్థం కాక చాలామంది బాధపడుకుంటున్నారు. తక్షణమే ప్రభుత్వం చర్యలు చేసి ఎకరానికి ఎంతనో నిర్ణయం చేసి రైతులకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. గ్రామంలో పేరాల తిరుపతిరావు 15 ఎకరాల భూమి మొత్తం నేలపాలయ్యింది. ఆయన భూమి మొత్తం వరద మత్తడి చెరువులు వల్ల మొత్తం దాదాపు ఒక 15 ఎకరాల భూమి మొత్తం కొట్టుకుపోయింది. ఇతర మళ్ళీ వాగు శివారులో రెండు బ్రిడ్జిలు లేక రైతులు నానా బత్తడి పడ్డప్పుడల్లా అటు రాకపోకలు సాగించే రైతులకు ఒక 100-200 మంది రైతులకు బ్రిడ్జిలు లేక, శ్మశాన వాటికాడ ఒకటి, దర్గా కాడ ఒకటి, బ్రిడ్జిలు లేక చాలా మంది ఇబ్బందులకు గురవుతారు. ఎక్కువ రైతులు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు కూడా వాగు శివార్లు ఉన్న వాళ్ళు మొత్తం మునిగింది. వాళ్ళ వాగు ఈ వరద కొట్టు చేయబట్టి వాగు శివార్లో బాగా వాటర్ రావడం వల్ల రైతులు చాలా తీవ్రంగా నష్టపోయినారు అని.
మత్తడి పడట్లే.